అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా జీవించాలని అనుదినము పేరు పేరున ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశమేమిటో బాబా మాటల్లోనే విందాం. చూడు బిడ్డ, నువ్వు పుట్టిన తేదీని తాకు నాయనా. నీకు ఇష్టమైన నీ మనసుకు ప్రశాంతతను కలిగించే ఒక శుభవార్త నీతో చెప్పాలనుకుంటున్నాను. అశ్రద్ధ చేయక వింటావనే అనుకుంటున్నాను తండ్రి అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న విన్నపం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోరే చెబుతారు. బాబా చెప్పే మాటల్లో అంతరార్థమైతే ఉంటుంది ఫ్రెండ్స్. దానిని తెలుసుకుని బాబా చూపించే మార్గంలోనే మనం నడవాలి. బాబా ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయి. బాబా అనుదినము మనకు తోడుగా ఉండి మంచి మార్గంలో నడిపిస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డా, నువ్వు పుట్టిన తేదీని తాకావా నాయనా? నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శుభవార్తను విను. ఇది నీకైన జీవితం బిడ్డ. నీకు ఒక మంచి శుభకరమైన జీవితం రాబోతుంది నాయనా. నీకైనది ఒకటి చేరబోతుంది. జీవితంలో నీకు అంతా ప్రశాంతమైన వెలుగు వస్తుంది నాయన. కొత్తదైన జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదా జీవితం. భయాన్ని వదిలేసి ధైర్యం వెనకాలే వెళ్ళు బిడ్డ. నీ కష్టకాలం ముగిసిపోయింది. శోధన కాలాన్ని దాటి వచ్చేశావు నాయన. నిన్ను వద్దు అని నిన్ను వదిలేసి వెళ్ళిన వారే నువ్వు కావాలి అని వెతుక్కుంటూ వస్తారు బిడ్డ. నీకు అదృష్టం కలగబోతుంది. అంతా కూడా నీకు సంతోషమే బిడ్డ. కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. నీ సమస్య తీరబోతుంది బిడ్డ. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను కదా బిడ్డ. నువ్వు పోగొట్టుకున్నవి అన్నీ కూడా తిరిగి పొందుతావు. అలాగే నన్ను బాధ పెట్టిన వారికి శిక్ష పడదా బాబా అని అడుగుతున్నావు కదా నాయన. ఆలస్యం అవ్వవచ్చు కానీ పాపానికి అంతం విజయమే బిడ్డ.
నీకు ఇప్పుడు ఆపదలు వచ్చాయి. అలాగే అవి శాశ్వతంగా ఉండిపోవు, అవి వెళ్ళిపోతాయి నాయనా. నీ శత్రువులపై విజయం వచ్చేలా నేను చేస్తాను కదా. నీ జీవితంలో అద్భుతమైన మార్పును నేను రప్పిస్తాను. నువ్వు ఎదురు చూసే అద్భుతం నీకు అందజేస్తాను నాయనా. అంతా మంచే జరుగుతుంది. నీకు అంతా మంచే చేస్తాను నాయనా. నువ్వు తలచి చూడని విషయం ఒకటి జరగబోతుంది. నువ్వే ఆశ్చర్యపడే ఒక విషయం జరగబోతుంది నాయనా. ఏ కార్యం తలపెట్టినా సరే అది మంచిగా విజయవంతమవుతుంది. నీకు కాలం మంచిగా మారింది బిడ్డ. నేను చెబుతున్నాను కదా, నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలిపోయింది. నిశ్చయంగా నువ్వు అనుకున్న విషయం నీకు ఖచ్చితంగా ఈ మాసంలోనే జరుగుతుంది నాయనా. నువ్వు కన్నీరు కాచే రోజులు పోయాయి. నువ్వు కావాలి అని అనుకున్నది నీ కాళ్ళ దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమైనది బిడ్డ. నీ సాయి తండ్రిని నేను ఆరంభింపజేశాను బిడ్డ. తప్పకుండా నీ అన్ని కలలు నెరవేరుతాయి. నిన్ను విడిచి వెళ్ళిన వారు వారికై వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు బిడ్డ. నీకు దగ్గరలోనే ఒక వసంతకాలం రాబోతుంది. నువ్వు అనుభవించిన కష్టం, బాధ, దిగులు అంతా తీరిపోయి ఆనందంగా జీవించబోతున్నావు నాయనా. సిరి సంపదలతో నా ఆశీర్వాదంతో జీవించబోతున్నావు. నా అనుగ్రహంతో జీవించబోతున్నావు బిడ్డ. ఆ కాలం నీకు ఇప్పుడే వస్తుంది నాయన. రాబోయేదంతా కూడా నీకు బంగార భవిష్యత్తుగా మారబోతుంది. నీ ఆవేదనంతా కూడా ముగిసిపోయిందని గుర్తించుకో. కొండంత సమస్య కూడా మంచు కొండలా కరిగిపోయింది బిడ్డ. ఆ సమయంలో నా దగ్గరకు వస్తావు, ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు నాయనా. ఇక నుంచి మంచి విషయాలు జరుగుతాయని నీకు తెలుస్తాయి. నువ్వు గుర్తిస్తావు నాయనా. సంతోషం నీకు వస్తుంది బిడ్డ. రేపటి కోసం నీకు విజయం నిశ్చయంగా ద్వీపం వెలుగుల నీ జీవితంలో ప్రకాశవంతంగా ఉండబోతుంది నాయనా. నా కృప నీకు ఎప్పుడూ ఉంటుంది. తీయని కాలం ఆరంభమైంది అని నువ్వు గుర్తించుకో. నీకు రాబోయే విజయ వసంతమైన కాలం నా చేతుల్లో నుంచి నీకు పంపిస్తున్నానని గుర్తించుకో నాయనా. నా సందేశాలు ఎంత నమ్మకంతో వింటున్నావో అంత నమ్మకంతో నీకు మంచి జరుగుతుంది. ఇక నీ జీవితంలో దిగులు, వేదన, కష్టం, బాధ నీకు తెలియకుండానే నీ నుండి దూరమవుతాయి నాయనా. నీ ప్రార్థనలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నువ్వు కోరిన మంచి ఉద్యోగం నీకు వస్తుంది బిడ్డ. నీ అవసరాలన్నీ కూడా పూర్తి చేసి నా ఆశీర్వాద రోజులు నీకు అందిస్తున్నాను. రేపటి నుంచి అది జరగడం ఆరంభం కానుంది బిడ్డ. నీకైన దారి వేస్తాను. నువ్వు నన్ను అడిగిన కోరికలన్నీ తీరుస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు అన్నీ కూడా నెరవేరే కాలం వచ్చేసింది బిడ్డ.
ఇక నుంచి రాబోయే కాలం నీకు అంతా కలిసి వచ్చేలా ఉంటుంది. దిగులు పడవద్దు నాయనా. ఎప్పుడు చెబుతున్నాను కదా, కన్నీరు పెట్టుకోవద్దు. నువ్వు పడ్డ కష్టం అంతా తీరిపోయింది. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను నాయనా. నువ్వు శోధించే కాలం ముగిసిపోయింది. భయాన్ని వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండు నాయనా. నీ సాయి తండ్రిని నీతో ఉండగా భయమెందుకు బిడ్డ? ఆనందంగా సంతోషంగా ఉండు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి నాయనా. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.